చీమల కారణంగా ఓ మహిళ ఆత్మహత్య చేసుకుంది. అవును, మీరు విన్నది నిజమే. ఈ వార్త అందరినీ కలచివేసింది. తనను ప్రాణంగా ప్రేమించే భర్త, తాను ఎంతో ప్రేమించే బిడ్డ కోసమైనా ఆమె బ్రతకాల్సి ఉంది. కానీ కేవలం చీమలకు భయపడి చనిపోయింది. ఈ చీమలకు భయపడ్డాన్ని మిర్మికోఫోబియా అంటారు. ఇది ఓ రోగం కాదు, జబ్బు అంతకన్నా కాదు, లేనిది ఉన్నట్లు ఊహించుకునే చిన్నపాటి రుగ్మత. మంచిర్యాలకు చెందిన చందన్ శ్రీకాంత్ మనీషకు మూడేళ్ల క్రితం పెళ్లయింది. మనీష వయసు కేవలం ఇరవై ఐదు మాత్రమే. శ్రీకాంత్ మనీష దంపతులకు ఓ పాప కూడా ఉంది. అయితే ఈ మనీషకు చిన్నప్పటి నుంచి చీమలంటే చాలా భయం. చీమలు తనను కరుస్తాయని, ఏనుగుల్లా తనపై దాడి చేస్తాయని ఒక్కసారిగా భయపడేది. అందుకే నిత్యం ఇంటిని శుభ్రంగా ఉంచుకునేది. ఎక్కడైనా సరే చిన్న చీమ చూసినా సరే వణికిపోయేది. మంచిర్యాలలో ఆమెకు చిన్నప్పటి నుంచి కూడా చికిత్స అందించారు. కానీ పూర్తిగా నాణ్యమైన వైద్యం అంది ఉండకపోవచ్చు. మనీష వయసు పెరిగే కొద్దీ ఆమెలోని భయం తీవ్రత కూడా పెరుగుతూ వచ్చింది. అంటే మిర్మికోఫోబియా పెరిగింది. చీమ కనిపిస్తే చాలు ఆమెకు వణుకొచ్చేసేది, తీవ్ర ఆందోళనకు గురయ్యేది, ఏదో జరిగిపోతుందని భయపడేది. దాదాపుగా ఇంట్లో ఎక్కడా కూడా చీమలు లేకుండానే చేసేది. కానీ ఎక్కడో ఓ చోట నుంచి చీమలు వస్తూనే ఉంటాయి. ఒకవేళ ఆమె బయటికి వెళ్ళినప్పుడు చీమ కనిపించినా కూడా తనకు ఏదో అవుతుందని ఓ మానసిక ఆందోళనకు గురైంది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లోని నవ్య హౌస్లో ఉంటున్న మనీషా నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఇల్లు శుభ్రం చేయాలనుకుంది. ఎందుకంటే ఇంట్లో చీమలున్నాయని. అందుకోసం ఒక్క చీమ కూడా లేకుండా శుభ్రం చేయాలనుకుంది మనీషా. కేవలం ఈ చీమల కోసం, ఇంటిని శుభ్రం చేయటం కోసం తన దగ్గరి బంధువు ఇంట్లో కూతురిని దించొచ్చింది. పాపను జాగ్రత్తగా చూసుకోమని చెప్పింది. ఇంటికి వచ్చిన తర్వాత తన భర్తకు మెసేజ్ పెట్టింది. సాయంత్రం వచ్చేటప్పుడు పాపకు స్నాక్స్ తీసుకురావాలని కోరింది. కానీ తన భర్త ఇంటికొచ్చేసరికి ఇంట్లో ఆత్మహత్య చేసుకుని ఉంది మనీషా. భర్తకి ఓ లెటర్ కూడా రాసింది. హాయ్ శ్రీ, నేను ఈ చీమలతో బ్రతకలేకపోతున్నాను, పాప జాగ్రత్త, పాప కోసం మొక్కిన మొక్కులు ముడుపులు చెల్లించాలని భర్తను కోరింది. భార్య మృతదేహాన్ని చూసి భర్త శ్రీకాంత్ కన్నీటి పర్యంతమయ్యాడు. విచారణ చేసిన పోలీసులు చీమల ఫోబియాతో ఆత్మహత్య చేసుకుని ఉంటుందని నిర్ధారించారు. అసలు ఈ చీమల ఫోబియా చిన్నప్పటి నుంచి ఓ మానసిక రుగ్మత. లేనిది ఉన్నట్లుగా ఊహించుకోవటమే ఈ రుగ్మత యొక్క ముఖ్య లక్షణం. ఆ తర్వాత ఇది తీవ్ర భయానికి దారితీస్తుంది. చీమలు మన కోసమే వచ్చేస్తున్నాయి, ఇంట్లో అంతా తిరుగుతున్నాయి, చంపేస్తాయి, దాడి చేస్తాయి, తనను చుట్టుముట్టేస్తాయని మానసిక ప్రశాంతత లేకుండా వణికిపోతూ ఉంటారు. అలాగే వీరిలో చీమలు దాడి చేస్తే మనం చచ్చిపోతాం, అవి మనల్ని కరిచి చంపేస్తాయి, ఆ నొప్పిని అస్సలు భరించలేం, అసలు వాటిని ఎదిరించలేమనుకుంటారు. ఇది చాలా చిన్న సమస్యే. ఇలాంటి ఫోబియాలకు అద్భుతమైన టెక్నిక్స్ను ప్రపంచవ్యాప్తంగా వాడుతున్నారు. వాటిపై మనీష దృష్టి పెట్టి ఉంటే సరిపోయేది.
కానీ చాలా మంది ఇదే రుగ్మతలో డాక్టర్లను కలిసేందుకు కూడా ఇష్టపడరు. కానీ తమ వాళ్లే కొంత చొరవ చూపించాల్సి ఉంటుంది. ఇలాంటి ఫోబియాలు చాలా ఉన్నాయి. ప్రపంచంలో దాదాపు పది శాతం మంది ఏదో ఒక ఫోబియాతో బాధపడుతూ ఉంటారు. కాకపోతే అది ఫోబియా అని చాలా మందికి అది తెలియదు. కొంతమంది ఇలాంటి ఫోబియాల కారణంగా గుండెపోట్లు కూడా తెచ్చుకుంటారు. శ్వాస సమస్యలు వస్తాయి, ప్రమాదాలకు గురవుతారు, ఏకాంతంగా ఉండేందుకు ఇష్టపడతారు, ఆరోగ్యంపై దృష్టి పెట్టరు. కానీ అత్యంత తీవ్రమైన లక్షణాలు తక్కువ మందిలోనే ఉంటాయి. మనీష లాంటి లక్షణాలే ఉంటాయి. అయినా వాటికి చాలా ట్రీట్మెంట్ పద్ధతులున్నాయి. నిజమైన చీమలతో బ్రెయిన్ ట్రీట్ చేస్తారు. అలా చేస్తే బిహేవియరల్ థెరపీ చేస్తారు. మొదట బొమ్మలతో, ఆ తర్వాత నిజమైన చీమలతో ట్రీట్మెంట్ చేస్తారు. ఆ తర్వాత నిత్యం చీమల గురించి మాట్లాడటం, చీమల బొమ్మలను చూపించటం, వీడియోలు చూపించటం, దూరం నుంచి చీమలను చూపించి ఫియర్ రెస్పాన్స్ తగ్గిస్తారు. చీమలు కనిపించినప్పుడు బ్రీతింగ్ ఎక్సర్సైజులు అలాగే మెడిటేషన్ లాంటివి చేసి వారి భయాన్ని తగ్గించుకుంటూ ఉంటారు. అనవసరమైన భయాలు కల్పించే వార్తలు చూడటం, చర్చించటం, చదవడం లాంటివి తగ్గిస్తే కేవలం ఏడాది లోపలే ఈ ఫోబియా నుంచి పూర్తిగా కోలుకోవచ్చని నిపుణులు చెబుతూ ఉన్నారు. ఏదేమైనా ఇలాంటి ఫోబియాలు ఉన్నాయని గుర్తించగానే డాక్టర్ దగ్గరకు వెళ్ళాలి. వాళ్లే ట్రీట్మెంట్ చేస్తారు. మనీషా ఈ చిన్న పని చేసి ఉంటే సరిపోయేది. కానీ పాపం తట్టుకోలేకపోయింది. తన చిన్నారికి తల్లిని దూరం చేసి వెళ్ళిపోయింది. ఇలాంటి ఫోబియాలన్నీ కూడా చికిత్సలతో తగ్గేవే. మరి ఇంకా ఇలాంటి ఫోబియాలు ఏమేమున్నాయో చూద్దాం. అరాక్నోఫోబియా అంటే సాలిడ్లంటే భయం. ఎంటమోఫోబియా ఏ పురుగైనా చూస్తే వారికి భయం కలుగుతుంది. ఒఫిడియోఫోబియా పాములంటే వీరికి చచ్చేంత భయం. సినోఫోబియా కుక్కలంటే భయం. ఆర్నిథోఫోబియా పక్షులంటే భయం. బాట్రాకోఫోబియా కప్పలంటే భయం. ఇక్తియోఫోబియా వీరికి చేపలను చూసినా భయమే. అలాగే మరికొంతమందికి ప్రకృతి అలాగే వాతావరణ సంబంధిత ఫోబియాలు కూడా ఉంటాయి. ఆస్ట్రాఫోబియా ఉరుములు మెరుపులు అంటే భయం. ఆక్రోఫోబియా ఇది చాలా మందిలో ఉంటుంది. వీరు కాస్త పైకెళితే కిందికి చూస్తే భయపడుతూ ఉంటారు. అంటే ఎత్తులంటే భయం. హైడ్రోఫోబియా వీరికి నీరంటే భయం. నెక్టర్ఫోబియా వీరికి చీకటంటే భయం. అనిమోఫోబియా గాలి ఈదురుగాలులో వస్తే వీరు భయపడుతూ ఉంటారు. ఫైరోఫోబియా అంటే వీరికి అగ్ని చూస్తే భయం వేస్తుంది. అలాగే కొన్ని సామాజిక వ్యక్తిగత ఫోబియాలు కూడా ఉంటాయి. ఆంథ్రోపోఫోబియా అంటే వీరికి మనుషులను చూస్తేనే భయం. సోషియోఫోబియా జనాల మధ్య మాట్లాడటానికి వీరు చాలా భయపడుతూ ఉంటారు. ఆటోఫోబియా ఒంటరిగా ఉండాలంటే వీరికి భయమేస్తుంది, జనాల్లోనే ఉండాలనుకుంటారు. ఎటిలోఫోబియా తనకేమైనా లోపం ఉందేమో అని వీరు భయపడుతూ ఉంటారు. అలాగే ఆరోగ్యానికి సంబంధించిన ఫోబియాలు. ట్రైపానోఫోబియా వీరికి సూదులు కానీ ఇంజక్షన్లు కానీ చూస్తే భయమేస్తోంది. సోనోఫోబియా రోగాలంటేనే భయం. హీమోఫోబియా రక్తం చూస్తే కొంతమంది భయపడి వణికిపోతూ ఉంటారు. అలాగే దానాటోఫోబియా మరణ భయం. ఇవి కాకుండా కొన్ని అరుదైన అలాగే వింత ఫోబియాలు కూడా ఉన్నాయి. నోమోఫోబియా మొబైల్ లేకపోతే వీళ్ళు అస్సలు ఉండలేరు, అసలు భయపడిపోతూ ఉంటారు. కొంతమంది పవిత్ర వ్యక్తులను చూస్తే వీరికి భయం కలుగుతూ ఉంటుంది. అంటే సన్యాసులను చూసినా లేదంటే ఇంకేదైనా గొప్ప వ్యక్తులను చూసినా కూడా వీరు భయపడుతూ ఉంటారు.
ఇవే కాదు, ఇంకా చాలా మందికి చాలా భయాలుంటాయి. కొంతమందికి స్నానం చేయడం అంటే భయం, దాన్ని అబ్లిటోఫోబియా అంటారు. కొంతమందికి రంగులు చూస్తే భయం. ఇలా కొన్ని విచిత్ర ఫోబియాలు కూడా ఉన్నాయి. దేన్నైనా సరే కూడా మీరు తక్కువ అంచనా వేయొద్దు. ఎందుకంటే ఇక్కడ చీమ అంటేనే చాలా చిన్నది. ఏదైనా సందర్భంలో మనం చీమ కుట్టినట్టు కూడా ఉండదంటాం, అంటే అంత తక్కువగా చూస్తాం. అలాంటి ఫోబియాతో ఓ మహిళ చనిపోయింది. కాబట్టి ఏ ఫోబియా అయినా సరే మీ పిల్లల్లో కానీ లేదా మీ కుటుంబ సభ్యుల్లో కానీ కనిపిస్తే ఖచ్చితంగా వారిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి. వారి భయాన్ని పోగొట్టే మార్గాలు చాలా ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్న వాటితో పోలిస్తే మన ప్రాణం ఎంత పెద్దదో మీరే చెప్పండి. అలాగే మీకు కూడా ఏమైనా ఫోబియాలుంటే ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.